కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిలో ఇద్దరు ఆడపులులు. ఆడపులులు అంటారు ఏమిటి? నిజమే. ఒకటి కొండా సురేఖ, రెండు సీతక్క. వాళ్ళు చాలా బ్యాలెన్స్గా మాట్లాడుతున్నారండి. ఎంత బ్యాలెన్స్గా మాట్లాడుతున్నారంటే ఎక్కడా కూడా ఒక మాట ఎక్కువ కానీ మాట తోలడం కానీ చేయకుండా చాలా ఎంత అంటే నలుగురు సహబాస్ అనిపించుకునేలాగా మాట్లాడుతున్నారు. ఒకటి సీతక్క ఎంత చక్కగా చెప్పింది తెలిసిన, ఏమయ్యా నువ్వు హరీష్ రావు, నువ్వు చాలా పెద్ద నాయకుడు కదా, చాలా పెద్ద త్యాగాలు చేసావంటావు కదా, వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నావు కానీ పది పైసలు పెట్టి అగ్గిపెట్టి కొనుక్కున్నావా అగ్గిపెట్టి హరీసు అని చెప్పింది ఆవిడ. అది చాలా గొప్ప సమాధానం అన్నమాట. తలెత్తుకోలేని సమాధానం ఉండేలాగా సీతక్క మాట్లాడింది, చాలా సంయమనం పాటిస్తూ. అలాగే ప్రియాంక గాంధీని ఏ అర్హతతో పిలుస్తున్నారని చెప్పేసి ఇక్కడ కవితక్క అంటే సురేఖ, కొండ సురేఖ చాలా గట్టిగా ఇంకెప్పుడు నోరు ఇప్పకుండా మాట్లాడింది అన్నమాట. అమ్మా, మీ తాలూకు అన్నయ్య కొడుకున్నాడు సార్ చూసావా హిమాన్షు, ఏ అధికారంతో భద్రాచలం రాములు వారికేమో పట్టు వస్త్రాలు సమర్పిస్తాడు, దీనికి నువ్వు సమాధానం చెప్పు, మిగతా వాటికి అన్నిటికీ నేను సమాధానం చెప్తాను అన్నదన్నమాట. గనక అసెంబ్లీలో వీళ్ళిద్దరూ మాట్లాడే మాటలు చూస్తుంటే ముచ్చటేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ కూడా పాయింట్ బ్లాంక్గా మాట్లాడుతున్నారన్నమాట. వాలీబాల్లో డిసైడింగ్ ఫ్యాక్ట్ అంటారు చూసారా, మామూలు లిఫ్ట్ ఇస్తారు లిఫ్ట్ ఇస్తారు, లాస్ట్లో డిసైడింగ్ ఫ్యాక్టర్గా బంతికి నేలకేసి కొడతారన్నమాట. అలా బంతిని మరి తిరిగి వేరే వేరే పాయింట్ లేకుండా కొడుతున్నారు మన సీతక్క, తర్వాత కొండా సురేఖ. రెండవది ఏమిటంటే వీళ్ళిద్దరిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర, వాళ్ళ కథ యోగక్షేమాలు చూడడం, మంచి చెడులు చూడడం, వాళ్ళకేమో వైద్య సదుపాయాలు అందజేయడం, మజ్జిగ కానీ నీళ్లు కానీ మంచినీళ్ళు కానీ వాళ్ళకి ఎక్కడ ఫస్ట్ ఎయిడ్ అంటే ఒక చిన్న క్యాంపు కార్నర్ లాగా అరేంజ్ చేయడం, ఇలాంటి విషయంలో వీళ్ళిద్దరూ కూడా చాలా శక్తి మించినటువంటి పనులు చేస్తున్నారు. ఈ సమ్మక్క సార సారలమ్మ తాలూకు సంబరం అంతా ఈ సీతక్కది, కొండా సురేఖది. కనుక ఇప్పుడు twenty one to twenty first fourth ఈ నాలుగు రోజులు కూడా వాళ్ళు తల మునకలు అయిపోయి ఉంటారు. ఎంతైనా తెలంగాణ తాలూకు వైభవం సమ్మక్క సారలమ్మ తాలూకు జాతరే కదా. ఆ జాతరని చాలా అత్యుత్తమంగా ఎంతో వేడుకగా చేస్తున్నారు. దీనికి కూడా రేవంత్ రెడ్డి తగినటువంటి సహాయ సహకారాలు ఇవ్వడం కూడా చాలా ఆనందకరమైన విషయం. తెలంగాణ ప్రజలందరూ సంబురాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ సమ్మక్క సారక్కల తాలూకు ఆశీర్వచనం రేవంత్ రెడ్డికి ఉంటుందని కూడా మనం ఆలోచించవచ్చు. కానీ రెండు ఆడపురుల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి కొండా సురేఖ, తర్వాత సీతక్క, వీళ్ళిద్దరూ కూడా మున్ముందు ఎన్నో విప్లవాత్మకమైనటువంటి అంటే కార్యక్రమాల్ని చేపట్టాలని, తెలంగాణ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని మనం కోరుకుందాం. Thank you.